ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ ఒక 10 మంత్స్ అయిపోయింది. సో ఈ పరిపాలన గురించి చాలా మంది రాష్ట్ర ప్రజలు కావచ్చు, వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా పాజిటివ్ గానే చెప్తున్నారు. మీ అభిప్రాయం?
నా అభిప్రాయం కూడా పాజిటివ్గానే ఉంటుంది.
ఉమ్,
మంచిగా చేసుకుంటున్నారు, మంచిగా ఉన్నారు, వాళ్ళు ఎందుకు గెలకాలి?
ఉమ్,
ఇంతవరకు బటన్ నొక్కే బటన్ నొక్కేమన్నారు, మాకు బటన్ కాదు నొక్కాల్సింది.
ఉమ్, ఉమ్,
మాకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో కొత్తగా అన్ని ఆలోచనలు చేసి వాళ్ళే మంచిగా చేస్తున్నారు, దాన్ని ఎందుకు గెలకాలి మనం?
ఉమ్, ఉమ్,
మాకైతే మంచిగానే ఉంది,
ఉమ్. అయితే గత ప్రభుత్వ హయాంలో ప్యాలెస్ నుంచి నడిపించే పరిపాలన ఉండే. సో ఇప్పుడేమో వీళ్ళు ప్రజల చింతకే పరిపాలన విధంగా చేస్తున్నారు. సో మరి ఎట్లా అనుకుంటున్నారు, ఇంకా ఫ్యూచర్ లో కూడా ఇదే విధంగా ఉంటుంది అనుకుంటున్నారా?
మంచిదే కదా భయ్యా.
ఉమ్,
ప్యాలెస్ పరిపాలన ఎంతవరకు బటన్ నొక్కామంటే కాదు కదా, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు పరిపాలించి ప్రజల దగ్గర ఉండేవాడే నాయకుడు అంటారు.
ఉమ్, ఉమ్,
మాకు అలాంటి వాళ్ళే కావాలి కానీ మిగతా వాళ్ళు మనకి ఎందుకు?
ఉమ్. అంటే ఇప్పటి వరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇక్కడ అసెంబ్లీలో కానీ వాళ్ళ ఆఫీసులలో ఉండి పనిచేయించిన వాళ్ళు ఉన్నారు. కానీ అట్లా కాకుండా ప్రజల చింతకే వెళ్ళి స్వయంగా వాళ్ళ అంటే ఈయనే పని చేయించడం ఇలాంటివన్నీ కూడా చూస్తున్నాం. అసలు ఇలాంటి ఒక నాయకుడిని ఇంతవరకు ఎప్పుడైనా చూసారా మీరు?
మేమైతే చూడలేదు.
ఉమ్,
ప్రజలకు కావాల్సిన నాయకుడు ప్రజా నాయకుడు, అతను కావాల్సిందే అతను చూసుకుంటున్నాడు.
ఉమ్,
మనం ఎందుకు దాని గురించి ఇది చేసుకోవాలి?
ఉమ్,
మనకి ఏదైనా కానీ కావాల్సింది అనుకున్న వెంటనే మనకు అవుతున్నాయి. ఇప్పుడు రోడ్లు బాగాలేవు, ఒకప్పుడు చాలా యాక్సిడెంట్లు చూసాం, చాలా మంది చూసాం, ఇది చేసాం.
ఉమ్,
ఇప్పుడు రోడ్లు బాగా చేస్తున్నారు, పాలన బాగుంటుంది.
ఉమ్,
కొన్ని పథకాలు ఇవ్వలేదు ప్రజలు అంటున్నారు.
ఉమ్,
మనకు అన్ని బడ్జెట్తో సహా అన్నీ కావాలి, అన్నీ అయిన తర్వాత దాని అంతకవే వస్తాయి.
ఉమ్, ఉమ్,
మనకు కావాల్సింది ఏమి? ఎడ్యుకేషను. ప్రతి ఒక్కటి మన దగ్గరకు వస్తూ ఉన్నది.
ఉమ్,
దాని గురించి మనం ఇది చేస్తున్నాం, దాని గురించి మనం పోరాడుతున్నాం కాబట్టి అతను చేస్తాడు అన్న నమ్మకం ఉన్నది కాబట్టి కదా ఈరోజు అతను 100% 100% గెలిచాడు.
ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు 175 175 అని చెప్పారు.
ఉమ్,
175 175 ఎవరు ఇవ్వలేరు, అది ఎవరి వల్ల కాదు.
అవును. ఉమ్,
11 రెడ్డి అయిపోయాడు ఆయన.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా కానీ ఒకటి మనం అనుకున్న తర్వాత అతను 100% 100% గెలిచాడు అంటే ప్రజలు ఆయన మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకాన్ని గెలిపించిన తర్వాత ఆయన చేయగలుగుతానన్న దమ్ము ధైర్యంతో చెప్పాడు, ఈరోజు చేస్తున్నాడు.
నమ్మకం పెట్టుకున్నారు. అవును.